హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా, అందులో గురు పౌర్ణమి పండుగ, అందుకని చెప్పి పెందలాడే లేచాను అనమాట. సండే కదా, కొంచెం లేటుగా లెగుద్దాం అనుకున్నాను. ఇంకా గురు పౌర్ణమి పెందలాడే పని చేసుకొని దీపారాధన అనేది చేసుకోవాలని చెప్పేసి ఐదున్నరకే లేచాను అనమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ లోన్ నుంచి సర్దుకుంటా వచ్చి బయట వేసుకొని ముందు ఇడిచిన బట్టలన్నీ నానబెట్టుకున్నాను అనమాట. నా ఈ గిన్నెలు కడిగేలోపు అవన్నీ నానిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ గిన్నెలు అయితే కడుగుతున్నాను. పొద్దు ఉదయాన్నే లేచి ముందు దీపారాధన చేసుకోవచ్చు, కానీ ముందు ఈ పాచి పనులన్నీ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఈ పనులన్నీ అయిపోయినాకే లోపల ఆ పనులన్నీ చేసుకుంటాను. ఇంకా ఇల్లు అయితే ఊడు ఊడ్చుకోలేదు. లేచి ముందు బయట అంతా కడిగేసి ముగ్గులన్నీ పెట్టుకున్నాక ఈ పనులన్నీ చేస్తున్నాను. అసలు వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు నేను గిన్నెలు కడుగుతూనే ఉన్నాను. రెండు సార్లు లేచాను అనమాట. అంత పెద్ద వర్షం పడుతుంది. ఇంకా పడేది ఏదో ఒకసారి పడిపోవట్లేదు, పద్దాకలు పడుతూనే ఉంది. ఇంకా మాకు ఉదయం ఐదున్నర నుంచి ఎనిమిదింటి వరకే నీళ్ళు వస్తాయి అన్నమాట. ఈ నీళ్ళు వచ్చే సమయంలోనే నేను బట్టలు గిన్నెలు అన్నీ చేసుకోవాలి, లేకపోతే నీళ్ళు ఆగిపోతే వచ్చిన నీళ్ళనే జాగ్రత్త చేసుకుంటా వాడుకోవాలన్నమాట. ఇంకా సాయంత్రం టప్పుడు కూడా రావు, మాకు ట్యాంకీ అది కూడా లేదు. ఆ గాబు నిండా పట్టుకొని అవి వాడుకోవాలి. బాత్రూమ్స్ కానీ స్నానాలకు కానీ ఇంకా అన్నీ అవేనమాట. ఇదిగోండి గిన్నెలు కడిగి ఒక పక్కన పెట్టి బట్టలు కూడా ఉతికి ఆరేస్తున్నాను. ఒక్కరోజు బట్టలు ఉతకపోయినా బోల్డ్ అన్ని బట్టలు వస్తాయండి మాకైతే. ఇంకా మా పాపది హాస్టల్లో కూడా ఇంటికే తీసుకొచ్చి ఉతికి మళ్ళీ సాయంత్రానికి తీసుకెళ్తానమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు ఉతుకుతున్నాను. అసలు మబ్బు అయితే పట్టే ఉంది. నేను ఇక్కడ ఆరేసుకుంటున్నాను, లేకపోతే డాబా పైన వేస్తాను, తొందరగా ఆరిపోతాయి. ఈ బట్టలు ఆరబెట్టుకోలేక లోనికి బయటికి ఫ్యాన్ల కిందకి అలా తిరగటమే సరిపోయింది. గాలి కూడా రావట్లేదు కదా, బట్టలు అయితే అసలు ఆరట్లేదు. ఇంకా కంఫర్ట్ వేసుకొని స్మెల్ రాకుండా డెటాల్ వేసుకొని రోజు ఉతికి ఆరబెట్టుకుంటున్నాను అనమాట. వర్షాల దెబ్బకి ఏం చేస్తాను చెప్పండి. ఎక్కువ ఎండలు కాసినా ప్రమాదమే, ఎక్కువగా వానలు వచ్చినా కూడా ప్రమాదమేనమాట.
ఇంకా ఈరోజు గురు పౌర్ణమి కదా, గురువులందరికీ పాదాభివందనం అండి. ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న విద్యార్థులకి అయితే వాళ్ళు అసలు ఆ టీచర్స్ పడే ఒత్తిడి టెన్షన్ మామూలుగా ఉండదు. ఇంకా ఆ పిల్లలే కదా మాట వినని పిల్లలు, సక్రమంగా మంచి దారిలో నడిపించాలంటే గురువుల తర్వాతే ఎవరైనా కూడా.
నేను నేను ఫస్ట్ నుంచి టెన్త్ వరకే చదువుకున్నాను. నా లైఫ్లో జరిగినవన్నీ నాకు ఇప్పుడిప్పుడే గుర్తుకొస్తానే ఉంటాయి. నిజంగా మా టీచర్స్ చాలా గ్రేట్ అండి. మమ్మల్ని చాలా బాగా చెప్పడం కానీ, మంచి మాటలు చెప్పడం కానీ, టీచర్స్ అందరూ గ్రేట్ అండి. మనల్ని భరించారు, మన అల్లరిని, మన మాటలని, ఇంకా మనకు మంచి నడవడిక నేర్పారు. తల్లిదండ్రుల తర్వాత నిజంగా టీచర్స్నే గౌరవించాలి. ఇంకా మన తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చి ఇంతవరకు తీసుకొచ్చి మనల్ని మంచి భవిష్యత్తునిచ్చి మనకు మంచి నడవడిక నేర్పి అంతవరకు తీసుకొచ్చినందుకు మన తల్లిదండ్రులకు కూడా మంచి గౌరవించాలి. ఇంకా మన దేశంలో అనాథాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి అంటే తల్లిదండ్రులను చూడకే, వాళ్ళని గౌరవించకే, మనకు కోరినవన్నీ కొనిపెడుతున్నారు కాబట్టి వాళ్ళు మనకి చులకన అయిపోయారనమాట. ఇంకా ఇంతకు ముందు రోజుల్లో మనం అవసరానికి తగ్గ మనకు దొరకలేదు కాబట్టి తల్లిదండ్రులని బతిమలాడుకొని వాళ్ళ చుట్టూ తిరుగుతా, అందుకే ఇప్పుడు ఈ స వ్యవస్థ అంతా ఇలా మారటానికి కూడా కారణం అదేనండి. ఇంకా పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం అన్నీ నేర్పించాలండి. నేర్పించి వాళ్ళ బుద్ధిని మార్చే ప్రయత్నం చేయాలి. మనకి చిన్నప్పటి నుంచి పూజ చేయమని, పెద్దలను గౌరవించమని అందుకే చెప్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ నేను అయిపోయిందనమాట, ఇంట్లో పనులన్నీ చేసేసాను. దేవుడికి అయితే దీపారాధన చేసుకున్నాను. చాలా టైమే పట్టిద్దండి నాకు పూజ చేసుకోవడానికి. పువ్వులు పెట్టుకొని ఈ పటాలన్నీ అలంకరణ చేసుకొని ఈ రోజు లలిత అమ్మవారికి కూడా పూజ చేస్తారనమాట. అదైతే పూజ చేశాను. అసలు కంప్లీట్గా చూపించడానికి అంత టైం లేదనమాట. ఇక్కడ దొండకాయలు అయితే కోస్తున్నాను. కేజీ దొండకాయలు కోస్తున్నాను. ఇక్కడ నాకు ఎంత టైం పట్టిందంటే అసలు ఈ దొండకాయలు కోయటానికే నాకు అరగంట పైన పట్టిందనమాట. కేజీ ఎందుకు అక్క అంటారేమో. మా పక్కింటి వాళ్ళు యాత్రలకు వెళ్ళారు అరుణాచలం అలా. వాళ్ళ మామయ్య ఉన్నాడు అనమాట, ముసలాయన. ఆయనకి వంట చేసి ఇవ్వమన్నారు. ఆయనకి రెండు పూటలకు సరిపడా కూర అన్నం అయితే చేసి ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి కేజీ అయితే కోస్తున్నాను. ఇంకో పక్క సాంబార్ చేద్దామని చెప్పేసి ఇంకా మాకు ములక్కాయ చెట్టు అయితే ఉంది. మా సాయిని కొయ్యమని చెప్పాను, వాడైతే కోస్తున్నాడు. ఇక్కడ మా సాయి ఇలాంటి పనులు చేయమంటే ముందుంటాడు. కోతి పిల్లలాగా చెట్టు ఎక్కి అన్నీ కోసుకొస్తూ ఉంటాడు అనమాట. ఇంకా వర్షం చూసారా, మీకు వీడియోలో కనిపిస్తుంది, పడుతూనే ఉంది. అస్సలకి తగ్గనే తగ్గట్లేదు వర్షం. ఎందుకో వర్షాలు ఇలా పడుతున్నాయి. ఇంకా కోసేసాడు కదా, సాంబార్ పెడదామని నేను అన్నీ కూడా కట్ చేసి పెడుతున్నాను. ఉదయాన్నే అయితే ముగ్గేసాను. అసలు ఆ ముగ్గు కూడా లేదండి, అసలుకి బయట ఏం పెట్టుకోవడానికి, దీపం పెట్టుకోవడానికి కూడా లేదు, అంత వర్షం పడుతుంది అనమాట బయట. ఇంకా ఈ ఇవంతా కట్ చేసుకొని ఇంకా బయటకు వెళ్ళేసరికి చూసారుగా బట్టలను ఆరబెట్టి గిన్నెలు కూడా బయటే ఉన్నాయి. వర్షం అయితే ఇప్పుడు ఎక్కువైంది. కడ్డీలు కూడా బయట పెట్టడానికి లేక వాకిట్లో అయితే పెట్టేశాను కడ్డీలు అయితే.
దీపారాధన చేసుకోవడానికి కూడా తులసి కోట దగ్గర వర్షం పడుతూనే ఉంటుందండి మాకైతేను. ఇంకా లోపలంతా నీట్గానే ఉంటుంది, ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాను కదా, ఎప్పుడు నీట్గానే ఉంచుకుంటాను ఎంత వర్షాకాలం అయినా సరే. ఇక్కడ చూడండి, ఈరోజు నైవేద్యం చేయటానికి అంత టైం లేదనమాట. అందుకని అమ్మవారికి పాలు పటికి బెల్లం వేసి నైవేద్యం పెట్టాను. ఇక్కడ బాబా కూడా పూలమాల అనేది చిన్నది వేసుకున్నాను. సాయిబాబా కూడా ఇవాళ గురువుల్ని పూజించాలి కదా, బాబాకైతే తాంబూలం పెట్టాను. ఇక్కడ అమ్మవారికి విరజ విరజాజులు ఉంటాయి కదా, జాజిమాల, అవైతే వేసుకున్నాను. గులాబీలు ఇవన్నీ పెట్టాను. మా సైడ్ పూలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా తాంబూలం అది పెట్టేశాను. ఓవరాల్గా ఇలా అయితే అయిపోయింది కంప్లీట్గా. ఇంకా లలితా సహస్రనామ స్తోత్రం చదవాలంటే గంట పైనే పట్టిద్దండి నాకైతే. నేను అంత టైం లేక ఉదయం చదవలేకపోయాను. ఇక్కడ బాబా ఫోటో చూసారా, పువ్వులు పెడితే అస్సలు నిలబడదనమాట, కిందకే పడిపోతాయి. అందుకని అక్కడ పువ్వులు పెట్టలేదు. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు వంట చేస్తున్నాను. ఈ అన్నం చూసారుగా, అన్నం వండేసాను. చెప్పానుగా తాతయ్యకి అన్నం వేయాలని, అన్నం అయితే వండేసాను. ఇంకా సాంబార్ పెడదామని చెప్పేసి పప్పు కూడా కుక్కర్ విజిల్ వచ్చేసినాయి. ఇంకా ఉదయాన్నే అయితే కూరగాయలు తీసుకున్నాను. అవి సర్దుకోవడానికి కూడా నాకు టైం లేదు. ఇంకా అవి తీ ఇప్పుడు సర్దాలి. మా సాయి మాకు హెల్ప్ చేస్తూ ఉంటాడులేండి ఏదో ఒక పనిలో. ఈ దోసకాయలు చూసారా, మా చెట్టుకే కాసినాయి ఉదయాన్నే. చూసి కోసుకొచ్చేసాడు, వాడే కోసాడు అనమాట. నేనైతే చూడలేదు, వాడు చూసి మా మన చెట్టుకి దోసకాయలు కాసినాయని కోసుకొచ్చాడు అనమాట. ఇంకా వంట చేయటం స్టార్ట్ చేశాను. ఫస్ట్ దొండకాయలు ఫ్రై చేద్దామని చెప్పేసి ఇంకా సాంబార్కి కూడా అన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. దొండకాయలు వేగటానికి అరగంట సమయం పట్టిద్ది, వేగటం చాలా కష్టం. దొండకాయలు ఫ్రై అంటే చాలామందికి ఇష్టం, కానీ బ్రెయిన్ మందంగా అయిపోయిద్దని అంటారు. కానీ ఇప్పుడు అవే తింటున్నారు కదా ఎక్కువగా కూడా. నిన్న షార్ట్ వీడియో పెడితే ఈ బాండి ఏంటక్క ఇంత నల్లగా ఉందన్నారు. అది ఇనుప బాండి అండి, అలానే ఉంటుంది. నేను సరిగా క్లీన్ చేయట్లేదని అనుకుంటున్నారు. అది ఎంత క్లీన్ చేసినా ఇనుప బాండీలు అలానే వస్తాయి. ఇంకా ఒక పక్క సాంబార్కి పెట్టేశాను, ఒక పక్క దొండకాయ కర్రీకి పెట్టాను. ఇంకా త్వరగా వంట చేస్తే నాకు కూడా పని అయిపోయిద్ది. నేను ఒక పక్క వంట చేస్తూనే ఉన్నాను. అమ్మవారి స్తోత్రం చదువుకోలేదే, ఇంకా బాబాకు సంబంధించి గురుపాదుక స్తోత్రం ఉంటుంది, అది చదువుకోలేదే అని నాకు ఒక పక్క ఫీలింగ్ ఎక్కడో ఉంటుందండి. నేను చదువుకొని పని చేసుకుంటే సరిపోయేది. చెప్పాను కదా ఒక తాతయ్యకి అన్నం వేయాలని, ఆయన పదింటికల్లా తినేస్తాడు. నేను వంట రెడీ అవ్వలేదు, వచ్చి కూర్చున్నాడు అనమాట. కూర అన్నం అయిందా అని చెప్పేసి. సరే అవుతుందిలే అని కూర్చోమని చెప్పాను. ఇంకా వంట చేయటం అయితే త్వర త్వరగా స్టార్ట్ చేశాను అనమాట.
మాకైతే కరివేపాకు చెట్లు ఉండే ఫ్రెష్గానే దొరుకుతాయి కరివేపాకు అంతా కూడాను. వంట అయితే పూర్తి చేస్తున్నాను. మా వారు అయితే పనికి వెళ్ళిపోయారు. ఆయన బాబా గుడికి వెళ్తాడు. బా గురువారం కానీ ఇలా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు బాబా గుడిలోనే భోజనం చేస్తాడనమాట. ఆయన అయితే క్యారేజ్ తీసుకెళ్ళలేదు, లేకపోతే కంపల్సరీగా ఉదయాన్నే క్యారేజ్ చేయాల్సి వచ్చేది. ఈ వంటలు చేసి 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 అలవాటైపోయింది అసలుకి. ఉదయాన్నే లేచి వండటం ఫస్ట్లో చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంకా బేల్దారి పని చేసే వాళ్ళకి ఉదయాన్నే క్యారేజ్ పెట్టాలండి. నా పెళ్ళైన కొత్తల్లో అయితే ఉదయాన్నే లెగలేకపోయేదాన్ని. అప్పుడైతే ఆరింటికి ఐదున్నరకే వెళ్ళిపోయేవాళ్ళు. ఐదున్నరకి వెళ్ళాలంటే నేను ఐదింటికి వంట చేసి ఇవ్వాలి. చాలా ఇబ్బంది పడేదాన్ని. అయినా లేచి ఇంకా అట్ట అలవాటు అయిపోయింది అనమాట. ఉదయాన్నే లేచి వంట చేయటం. ఫస్ట్ వంట చేస్తే సగం పని అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా కూరగాయలు చూసారా, మా సాయి వచ్చి అన్నీ తీసి పెట్టేశాడు వేటికి వాటికే. ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే. ఇక్కడ ఇవి పెసలు పెసలు ఉంటాయి కదా, ఆ చారు చేస్తున్నాను. చూసారా మెత్తగా ఉడికిపోయింది. ఇంత మెత్తగా ఉడికితేనే మనం పప్పు గుత్తి పెట్టి వెనపంగానే చాలా మెత్తగా అయిపోయిద్ది. ఇంకా ఇక్కడ వంట అయితే మొత్తం రెడీ అయిపోయింది. దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. నూనె ఎక్కువ వేస్తాం కదా, మా ప్రమిదల్లో కొంచెం నూనె ఎక్కువే పట్టి మట్టి ప్రమిదల్లోనే చేస్తూ ఉంటాను నేను. ఇంకా వంట రెడీ అయిపోయింది కదా, తాతయ్యకి అయితే అన్నం ఇచ్చేసాను, తీసుకెళ్ళిపోయాడు. మా వారికి నేను అన్నం వండేసాను. ఇదిగోండి దొండకాయ ఫ్రై చేశాను, చారు చేశాను అన్నాను కదా, ఇదిగోండి చారు. చారు అయితే పెట్టాను. ఈ చారు రెసిపీ కూడా చూపించమన్నారు. ఈసారి పెట్టినప్పుడు కంపల్సరీగా వీడియో తీసి చూపిస్తానన్నమాట. ఇంకా టకటక బాక్సులు పెట్టుకొని తీసుకెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ పెరుగు కూడా రాత్రి తోడపెట్టాను. ఇంకా మొక్కజొన్న కండలు అయితే ఉడకబెట్టాను. మా పాప దగ్గరికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇంక ఈ అన్నం ఎవరికి అనుకుంటున్నారా, మా బయట మా కుక్కలన్నీ ఎదురు చూస్తున్నాయి. ప్రతిరోజు ఎంతో కొంత వండి వాటికైతే పెడతాను. మీరేం తప్పుగా అనుకోకండి, వాటికి అలవాటేను. మేము పెంచుకోవట్లేదు. వీధెంట కుక్కలు మా గేట్లోకి వచ్చి పాపం ఆకలితో ఎదురు చూస్తూ ఉంటాయి. ఒకరోజు పెట్టేసరికి ఇంకా అవి వెళ్ళట్లేదు, అందుకని వాటి కోసం కూడా సపరేట్గా వండాను అనమాట. అందులో ఈరోజు గురు పౌర్ణమి కదా, ఇంకా బో ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినాయి అంటే నేను ఇలానే చేస్తాను. ఇదిగో చూడండి ఇక్కడ పెడుతున్నాను వాటికి అన్నం. ఈలోపు వెళ్ళి మా పాపకి అన్నం ఇచ్చాను. ఒకటింటికి వెళ్తే నేను మూడింటికి వచ్చాను అనమాట. మూడింటికి వచ్చి నేను అన్నం పెట్టేసరికి ఇవి అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. అందుకని చారు వేసి కలిపి వీటికైతే పెడుతున్నాను. పాపం చాలా ఆకలితో ఉన్నాయి, వెయ్యంగాల్ని మొత్తం తినేసినాయి అనమాట. ఒక సాల్డ్ అన్నం వండాను, అంటే రెండు గ్లాసులు అన్నం వండితే వీటికి రెండు పూట్లకి సరిపోతాయి. అందుకని వేసి ఇక నేను కూడా అన్నం తినకుండా ముందు వీటికే పెడుతున్నాను అనమాట. ఇవి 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 ఎదురు చూస్తూ ఉంటాయి నా కోసం అయినా సరే, అందుకని పెట్టేస్తున్నాను.
చాలామంది ఎందుకక్క ఇలా అన్నం వేస్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు. నాకు వాటికి పెట్టకుండా తినబుద్ధి కాదు. ఇంకా మా ఇంటి పక్కన మా చుట్టుపక్కల వాళ్ళు కూడా వేస్తూనే ఉంటారు కుక్కలకి ఇలా అన్నం. మేమేం పెంచుకునే కాదు, మా కుక్కలు అయితే అస్సలు కానే కావు. రోడ్డు వెంట ఉండే కుక్కలు వేస్తే చాలా మంచిదే కదా, మూగజీవులు కదా, అన్నం పెడితే మంచిదే. ఇంకా నేను అన్నం తినేసి మళ్ళీ సాయంత్రం వచ్చిన గిన్నెలు అయితే చాలానే ఉన్నాయి, అవి అయితే ఇక్కడ కడుగుతున్నాను అనమాట. ఉదయం సాయంత్రం గిన్నెలు కడగకుండా ఉన్నామంటే ఇన్ని గిన్నెలు అయితే పడతాయి. అసలు తోమి తోమి ఎన్ని గిన్నెలు తోమాల్సి వచ్చిద్దో. రోజుకి రూపాయి లెక్కనిచ్చినా ఇప్పుడు నా పెళ్ళైన కాడి నుంచి నేను కడిగిన తోమిన గిన్నెలకి ఒక కోటి రూపాయల పైనే వచ్చేయి. అన్ని గిన్నెలు కడుగుతాను నేను రోజుకి వచ్చేసి. ఇంకా సాయంత్రం అయితే మా ఇంట్లో కరెంటు పోయిందండి. ఇంట్లో కాదు అసలు మా ఊర్లోనే కరెంట్ లేదు. మధ్యాహ్నం ఎప్పుడో పోయి నైట్ తొమ్మిదింటికి వచ్చింది. ఇంకా ఫోన్ లైట్ పెట్టుకొని మళ్ళీ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టి తుడుచుకొని దేవుడి ముందు ముగ్గు అయితే వేసుకున్నాను. మళ్ళీ గ్యాస్ స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకొని మళ్ళీ బొట్లు పెట్టుకున్నాను. మళ్ళీ అమ్మవారికి సాయంత్రం నైవేద్యం ఏదైనా చేద్దామని చెప్పేసి ఇంకా అన్నం అయితే పెట్టాను. ఒక పక్క మళ్ళీ మా అమ్మాయికి బాక్స్ తీసుకెళ్ళాలి సాయంత్రానికి అని చెప్పి ఏడు గంటల లోపే బాక్స్ తీసుకుంటారనమాట. సండే కదా, రెండు పూటలు అయితే తీసుకుంటారు. ఇంకా మా పాప చాలామంది హాస్టల్లో ఎందుకు ఉంచారని అంటున్నారు. ఈసారి వీడియోలో కంపల్సరీగా చెప్తాను. ఇదిగో పాపకైతే అన్నం ఇచ్చేసి వచ్చి ఇక్కడ సాయంత్రం కూడా దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. చేసుకొని లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఒక్కసారి చదివాను అనమాట. ఇంకా అప్పటికే నాకు టైం సరిపోలేదు. అమ్మవారికి ఈరోజు కూడా పాలే నైవేద్యంగా పెడుతున్నాను, అవంటేనే ఇష్టం అనమాట. ఇంకా పటిక కానీ పంచదార కానీ బెల్లం కానీ వేసి యాలకుల పొడి వేసి నైవేద్యం అదే పెట్టుకోవాలి. చదువుకున్నాను లలిత సహస్రనామ స్తోత్రాన్ని. కరెంట్ లేకపోయినా ఫోన్ లైట్ పెట్టుకొని చదువుకొని బయట తులసి దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత చీకటిగా ఉందో అస్సలు. కరెంట్ కోసం వెయిట్ చేసాం కానీ కరెంట్ అయితే అస్సలు రావట్లేదు. ఇంకా రావట్లేదు అని చెప్పేసి ఈరోజు చంద్రుడు కూడా కనపడలేదు అనమాట. మబ్బు పట్టుంది బాగాను. పైకి చూస్తే అస్సలు మీకు కనపడుతుంది. నేను పైన చాలాసేపు చూసొచ్చాను, చంద్రుడు అయితే అస్సలు కనపడలేదన్నమాట. లలిత సహస్రనామ స్తోత్రం చదువుకోండి, చాలా మంచిది. ఇంకా మా సాయి స్టడీ నుంచి కూడా ఇంటికి వచ్చేసాడు ఈరోజు అయితేను. ఇంకా లోన కూర్చొని ప్రశాంతంగా ఇదంతా ఇల్లంతా క్లీన్గానే ఉంది, దీపాలు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కూర్చొని లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుతాను. మా వారికి మా సాయికి కూడా వంట చేసే పెట్టాను అనమాట. ఇంకా గంటన్నర దాకా పట్టింది నాకు ఈ పూజలన్నీ చేసుకునేటప్పటికి, చాలా టైమే పట్టిద్ది. కూర్చొని చదువుకొని నైవేద్యం అనేది సమర్పించి పైన చంద్రుడికి నమస్కారం చేసుకుంటే ఈరోజు పూజ కంప్లీట్ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు చాలా thank you అండి. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.